హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని అనుకున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీ పథకాలు అయితే ప్రారంభిస్తామని చెప్పారు కదా, దానిపైన వచ్చేసి ఈ రోజున గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి కొన్ని గైడ్లైన్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో దాంతోపాటు మనకైతే నెల ఆఖరైతే అవ్వడం అయితే జరిగినప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఇవ్వబోతున్నారు, వాటి గురించి వచ్చేసి మనమైతే తెలుసుకుందాం. అంటే ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తే ఎంతో ఆర్థికంగా బాగుంటుందని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు. మాట ప్రకారంగా ఇస్తారేమో అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ప్రభుత్వం అనేది ఇప్పటివరకు అయితే నిరాశ మాత్రం ఉంచిందండి. సో దానిపైన చాలామంది ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఏ అర్హత ఉండాలంటే ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో మీకు ఒంటరి మహిళ అనే సర్టిఫికేట్ అయితే ఉండాలని, అంటే భర్త చనిపోయిన తర్వాత వచ్చేసి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారు కదా. అదేవిధంగా వృద్ధులైతే మీకైతే యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే నిండి ఉండాలి కాబట్టి వృద్ధులకైతే ఆ విధంగా డబ్బులు అయితే వస్తాయండి. ఇంకా వికలాంగ సోదరులకైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే అర్హత అనుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇంకా నాలుగు వేల రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి అయితే వస్తాయండి. దీంతోపాటు వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు కదా, అదే మాట ప్రకారంగా విడుదల చేస్తారా లేదా అని చెప్తే మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ అయితే ఇచ్చిందో ఒకరోజు లేట్ అయినా సరే హామీ ప్రకారంగా నడుచుకుంటాం, మేమైతే ప్రజలకు ఇచ్చిన మాట గుర్తుంది, సో ప్రజలకు ఎప్పుడు మోసం చేయం, కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసమే ఉందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈసారి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.